కమ్మగా రుచిగా ఉండే carrot సగ్గుబియ్య పాయసం ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. Welcome to our channel Srivalli one two three. ముందుగా నేను ఇక్కడ మీడియం సైజ్ క్యారెట్లని రెండు తీసేసుకున్నాను. సగ్గుబియ్యాన్ని ఫోర్ అవర్స్ నానబెట్టేసి పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసేసి సగ్గుబియ్యాన్ని సిమ్లో పెట్టేసుకొని ఉడకబెట్టేసుకోవాలి. పక్కన పాలు కూడా పెట్టేసుకోవాలి. క్యారెట్ని ఇలా సన్నగా తురిమేసుకోవాలి. చూడండి, పక్కన పాలు కూడా మరగబెట్టేసుకోవాలి. బెల్లం కూడా తురిమి పెట్టేసుకున్నాను. సగ్గుబియ్యం కూడా ఉడికిపోయాయి. మధ్య మధ్యలో కలుపుతూ అలా మాడిపోకుండా కలిపేసుకోవాలి సగ్గుబియ్యాన్ని. తర్వాత ఒక ప్యాన్ తీసేసుకొని కొంచెం నెయ్యి వేసేసుకొని అది కాస్త వేడైన తర్వాత మనం ముందుగా తురిమి పెట్టుకున్న క్యారెట్ని కూడా వేసి మంచిగా పచ్చివాసన లేకుండా ఫ్రై చేసేసుకోవాలి. స్టవ్ మీడియంలో పెట్టేసుకొని మంచిగా అక్కడే ఉండేసి పచ్చివాసన ఏం లేకుండా మంచిగా ఫ్రై అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. మంచిగా ఫ్రై అయిపోతుంది. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకొని పాలు మరుగుతున్నాయి కదా, అందులో మనం తురిమి పెట్టుకొని మంచిగా ఫ్రై అయిన carrot తురుముని కూడా అందులో వేసేసి బాగా కలిపేసుకోవాలి. కొంచెం తీసి పక్కన పెట్టేసుకున్నాను లాస్ట్లో వేయడానికి. చూడండి, మంచిగా అడుగు అంటుకుంటా మంచిగా కలిపేసుకోవాలి. ఉడికిన సగ్గుబియ్యాన్ని కూడా అందులో వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇలాచి పౌడర్ను కూడా వేసేసుకోవాలి. అప్పుడే దంచుకున్న ఇలాచి పౌడర్ కూడా వేసేసాను.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ముందుగా తురుము పెట్టుకున్న బెల్లాన్ని వేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే బెల్లం వేసేసుకోవాలి. తర్వాత ఇంకొంచెం టేస్టీగా ఉండడానికి కాజు, బాదం, వాల్నట్స్, పిస్తా ఇవి మంచిగా నెయ్యిలో వేయించి పౌడర్ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ని ఒక రెండు స్పూన్ల వరకు వేసేస్తున్నాను. మామూలుగా ఇంకా డ్రై ఫ్రూట్స్ ఏం వేయాల్సింది ఏమి ఉండదు, అందుకనే ఇలా పౌడర్ వేసేస్తున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే సింపుల్గా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, హెల్తీగా ఉండిద్ది. చూడండి, ఒక బౌల్లోకి తీసేసుకొని ముందుగా తీసి పెట్టుకున్న carrot ని కూడా వేసేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు నచ్చితే ట్రై చేయండి.